అందరికీ నమస్కారం. ప్రియమైన రాష్ట్ర ప్రజలారా, మిత్రులారా, ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటనలో ఆంతర్యం ఏంటో అర్థం కాదు. నెలకు పదిసార్లు ఢిల్లీ పర్యటనలు, అమిత్ షాని కలుసుకోవడం, మరి ఇవి ఏమిటో చాలా విచిత్రంగా ఉంటుంది. ఎంతసేపు కూడా అభివృద్ధిపై కేంద్ర ప్రభుత్వంతో చర్చించడానికి వెళ్ళాం, అభివృద్ధిపై నిధులు తేవడానికి వెళ్ళాం, అభివృద్ధి జరగడానికి ఆర్థిక అవసరాలు ఉన్నాయని చెప్పేసి ఎన్నో రకాలైనటువంటి మాటలు చెప్తూ ప్రయాణం అవుతూ ఉంటారు. వెళ్తూ వెళ్తూ ఉట్టి చేతులతో కూడా వెళ్ళకుండా చక్కనైనటువంటి బహుమతులు, ముడుపులు, మంచి చెడ్డ ఇవన్నీ సర్దుబాటు చేసుకుంటూ వస్తారు. అని నేను ఒకటి అడుగుతున్నాను, నువ్వు కేంద్రంలో ఇంత బలంగా నువ్వు లేకపోతే, అయ్యా చంద్రబాబు నాయుడు గారు తమరు లేకపోతే రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వమే లేదు కదా, జీరో అయిపోతుంది. వాళ్ళు ఉన్నదే మీ మీద ఆధారపడి ఉన్నారు. అలాంటిది విభజన హామీలు అమలు జరిపించుకోలేకపోయినాం, ఆర్థికంగా మనం ఏం బ బలపడలేకపోయినాం. ఎప్పుడు చూసినా అప్పులు ఇవ్వటం, అప్పులు చేయటం ఇవన్నీ చేస్తూనే ఉన్నారు. మరి రేపో నేడో మరి ప్రధానమంత్రి గారిని పిలిచి మళ్ళీ రెండోసారి శంకుస్థాపన ఏర్పాటు చేసుకుంటాను. ఇది గొప్పలకే, దీనివల్ల చాలా ప్రజాధనం వృధా అవుతుంది. ముఖ్యంగా మీ ఢిల్లీ పర్యటన కన్నా మన రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులు, అలాగే దళితులని గ్రామ బహిష్కరణలు, ఇన్ని సమస్యలు మీకేం కనిపించలేదా? మీకు కనిపించవా? మీ డిప్యూటీ సీఎం ప్రాతినిధ్యం వహించినటువంటి పిఠాపురం నియోజకవర్గంలో దళితులపై జరుగుతున్నటువంటి ఆ అమానుషమైనటువంటి ఆ వివక్షతతో గ్రామ బహిష్కరణ చేసి వాళ్ళు తాగడానికి మంచినీళ్ళు కూడా పట్టుకోకుండా అడ్డుకుంటూ, నిత్యావసర వస్తువులు కూడా గ్రామంలో ఎవరికి ఏది ఇవ్వనివ్వకుండా చేస్తూ, మరి గ్రామ బహిష్కరణ చేసి వాళ్ళకు పనులు చెప్పకుండా వాళ్ళని నానా నిర్బంధం చేస్తూ ఉంటే మీరు తూతూ మంత్రంగా ఒక ఆర్డీఓని అపాయింట్ చేసి ఆర్డీఓతో విచారణ చేస్తారా? ఎక్కడికి వెళ్ళి ఇప్పుడు ఈ యొక్క ఎస్సీ అట్రాసిటీ చట్టాలు చట్టాలను తొంగలో తొక్కి అక్కడ సమస్యను పరిష్కరించేస్తామని చెప్పేసుకుని చేస్తారా? మరి ఇందుకు మీడియా కూడా మీకు చాలా సపోర్ట్ చేస్తూ ఉంది. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా దాన్ని పెద్దది కాకుండాను ఏదో నామమాత్రం ప్రజలకు గుర్తు చేయాలన్న రీతిలో గుర్తు చేస్తాను తప్ప ఇది తప్పు అని చెప్పేసి, ఇది చాలా అమానుషమని, ఇది చాలా దుర్మార్గమని, ఇలాంటి వివక్షత చూపించకూడదని, వాళ్ళు మనుషులే అని, వాళ్ళు మానవత్వం ఉన్నోళ్ళనని, వాళ్ళు తల్లికి తండ్రికి పుట్టేవాళ్ళని చెప్పేసి కనీసం కనీసం ఈ print and electronic media, social media ఆలోచించలేదు. ఇవి ఏదైతే అధికార కూటమికి కూడా ఈ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వీళ్ళందరూ కూడాను దాసోహమైనట్టున్నారు. ఇది మంచి.